Hi, hello, నమస్తే. నేను మీ Raghudepaka. Welcome to Genius Online classes. మన జీనియస్ పబ్లికేషన్ ఆధ్వర్యంలో తెలంగాణ సామాజిక ఆర్థిక ముఖ చిత్రం 2024, అలాగే తెలంగాణ బడ్జెట్ 2024-25కు సంబంధించిన పుస్తకం అనేది ఈరోజు రిలీజ్ కావడం జరిగింది. ఈ పుస్తకాన్ని 50% ఆఫర్ తోటి రేపు అనగా ఆగస్టు 16వ తారీఖు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రము 6 గంటల వరకు మన జీనియస్ పబ్లికేషన్ ఆఫీస్ దగ్గర దీన్ని 50% ఆఫర్తో ముఖ్యంగా అభ్యర్థులకు, నిరుద్యోగులకు ఆఫర్తో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అభ్యర్థులు కొంచెం వినియోగించుకోగలరు. ముఖ్యంగా ఈ పుస్తకాన్ని మనం మల్టీ కలర్లో రిలీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ పుస్తకం చూసినట్లయితే ఏదైతే గవర్నమెంట్ రిలీజ్ చేసిందో ఆ పుస్తకం ఆధారంగా ఈ పుస్తకాన్ని ముఖ్యంగా సరళమైన భాషలో ఎక్కడ కూడా ఈ పుస్తకాన్ని మనము ట్రాన్స్లేషన్ విషయంలో ముఖ్యంగా తీసుకుంటే చాలా అద్భుతంగా దీన్ని తీసుకురావడం జరిగింది. ఈ పుస్తకాన్ని ఎక్కడ కూడా దీన్ని గూగుల్ ట్రాన్స్లేషన్లో కాకుండా ముఖ్యంగా అందులో సమాచారాన్ని ఎలా ఉందో అలానే అభ్యర్థులకు సైతం అర్థమయ్యే రీతిలో ఈ పుస్తకాన్ని రిలీజ్ చేశాము. ముఖ్యంగా ఈ పుస్తకాన్ని మల్టీ కలర్ రూపంలో ఎక్కడైతే అభ్యర్థులకు క్వశ్చన్సింగ్ వచ్చే విధానం ఉంటుందో అక్కడ బోల్డ్ చేయడం జరిగింది. పుస్తకాన్ని చూసుకున్నట్టయితే బోల్డ్ చేయడం జరిగింది. చాలా అంశాలను కూడా చాలా క్లుప్తంగా మంచి పేపర్ని యూజ్ చేయడం జరిగింది. గతంలో కంటే కూడా ఈ పుస్తకాన్ని మనము చాలా అద్భుతంగా మంచి ఎక్స్పర్ట్స్ తోటి ఈ యొక్క పుస్తకాన్ని ట్రాన్స్లేషన్ చేయడం జరిగింది. ఇలా ఈ పుస్తకాన్ని ఎవరైనా ట్రాన్స్లేషన్ చేసినా కూడా అంత మంచిగా రాదనే ఉద్దేశంతో కూడా మనము ఒక మంచి పుస్తకం ఇవ్వాలనే ఒక దృఢ సంకల్పంతో ముఖ్యంగా గ్రూప్ 2 లాంటి, గ్రూప్ 3 లాంటి ఎగ్జామ్లో ఈ పుస్తకం క్రియాశీలక పాత్ర పోషిస్తుంది కాబట్టి చాలా అద్భుతంగా ఈ పుస్తకాన్ని ఇవ్వడం జరిగింది. ఈ పుస్తకంలో బడ్జెట్తో పాటుగా చాలా టేబుల్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఎక్కడైతే అంశాలు హైలైట్ కావాలో అక్కడ మనం హైలైట్ చేయడం జరిగింది. నిన్న ఈవినింగ్ మనము ఈ పుస్తకాన్ని మన యొక్క raghudepaka.com అనే వెబ్సైట్లో పెట్టడం జరిగింది. దాదాపుగా ఒకే రోజులా, అంటే నిన్న ఈవినింగ్ నుండి ఇప్పటి వరకు చూసుకుంటే దాదాపుగా 1000 పుస్తకాల పైగా మనకు రావడం జరిగింది. చూస్తే చాలా ఆర్డర్లు ఒకటే రోజు చూసుకుంటే ఇలా ఆర్డర్లు రావడం జరిగింది. మనకు చాలా ఆర్డర్లు రావడం జరిగింది. అంటే మన పబ్లికేషన్పై అభ్యర్థులకు ఉన్నటువంటి నమ్మకాన్ని మనం ఎప్పుడు కూడా ముందు ఉంచుకుంటూ ఉంటాము. వాళ్ళ నమ్మకానికి తగ్గట్టుగానే పుస్తకాన్ని రూపొందించాము అని అనుకుంటున్నాను. కావున ఈ పుస్తకం అనేది మీ యొక్క గ్రూప్ 2 ఎగ్జామ్లో, అలాగే గ్రూప్ 1 ఎగ్జామ్లో, అలాగే గ్రూప్ 3 ఎగ్జామ్లో మీరు రాసే అనేక ఎగ్జామ్స్లో అత్యంత క్రియాశీలక పాత్ర పోషిస్తుంది. 2024 సంవత్సరంలో తీసుకుంటే బడ్జెట్ను కూడా మనకి ఇచ్చినటువంటి బడ్జెట్ని ముఖ్యంగా సారాంశాన్ని అర్థం చేసుకొని పేపర్లో వచ్చినటువంటి సమాచారాన్ని, ఎక్కడికక్కడ ఉన్నటువంటి సమాచారాన్ని హైలైట్ చేస్తూ క్వశ్చనింగ్ రూపంలో ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ పుస్తకం అనేది మీ యొక్క ఉద్యోగ సాధనలో క్రియాశీలక పాత్ర పోషిస్తుందని అనుకుంటున్నాను.
ఓకే.
రైట్. ఈ పుస్తకం అనేది మీ యొక్క ఉద్యోగ సాధనలో అత్యంత క్రియాశీలక పాత్ర పోషిస్తుంది కావాలని కూడా కోరుకుంటూ మీ రఘుదేపాక జీనియస్ పబ్లికేషన్స్. అందరికీ all the best. Please subscribe.